నీతిగల నా నోటి మాట బయలుదేరింది, అది వ్యర్థము కానేరదు. ప్రపంచంలో ఏ మాటైనా వ్యర్థమైపోద్దేమో, ఎవ్వరి మాటలన్నా వ్యర్థమైపోతాయి, కానీ దేవుని మాట వ్యర్థం కాదు, ఆయన వాగ్దానం వ్యర్థం కాదు. ప్రతి మోకాలు వంగాలి, ప్రతి నాలుక యేసుక్రీస్తు ప్రభు నామాన్ని ఒప్పుకోవాలి. ఫిలిప్పీ పత్రికలో పౌలు మహాశయుడు కూడా ఆ మాట రాసుకుంటూ వచ్చాడు. యేసు ప్రభు నామాన్ని ప్రతి ఒక్కరూ ఒకరోజు ఒప్పుకుంటారు. అది ఈ రోజే అయితే, ఇప్పుడైతే చాలా శ్రేయస్కరం, చాలా ఆశీర్వాదం. లేదంటే ఒక రోజున ప్రతి ఒక్కరూ దేవుని ఎదుట మోకాళ్ళు వంగాల్సిందే. ఆ మోకాళ్ళు అనేది ఇప్పుడే అయితే దేవుని యొక్క రక్షణను, ఆయన ఔన్నత్యాన్ని మనం చూస్తాం. అలా కాని పక్షంలో అందరూ తీర్పులో ఒకసారి యేసు ప్రభు ముందు నిలబడాల్సిందే. అయితే ఇక్కడ గమనించాల్సిన మాట ఏంటంటే, నీతిగల నా మాట బయలుదేరింది, అది వ్యర్థం కాదని దేవుడు మాట్లాడాడు. ఈ లోకంలో వ్యర్థం కానిదంటూ ఏదైనా ఉంటే దేవుని మాటే. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయంలో కూడా మాట ఉంటుంది, దేవుని మాట నిష్ఫలం కానేరదు, అది దేవునికి అనుకూలమైన వాటిని నెరవేరుస్తుందని దేవుని వాక్యంలో మనం చూస్తాం. అనగా దేవుడు తన మాటను రిలీజ్ చేసినప్పుడు, తన మాటను పంపినప్పుడు ఆ మాట మన జీవితంలో అద్భుతాలు చేస్తుంది. ఒకవేళ ఈరోజు నీ జీవితంలో ఓటమిలో ఉన్నావా, నీ జీవితంలో కృంగిపోయిన పరిస్థితిలో ఏడుస్తున్నావా, నీ జీవితంలో ఎటుపోతున్నావో తెలియని అనుభవాల్లో నువ్వు ఉన్నావా, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియట్లేదని వెస్లీ గారు, నమ్మిన వాళ్ళందరూ మోసం చేస్తానే ఉన్నారు, అందరూ వంచించారు, ప్రతి ఒక్కరూ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు, నాతో ఉంటానని ప్రమాణం చేసిన వాళ్ళు ఈరోజు నాతో లేరు, నన్ను మోసం చేశారని ఒక బాధ నీలో ఉంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన వాగ్దానాలు నీ కోసం ఉన్నాయి. నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని దేవుడు వాగ్దానం చేశాడు.